హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి అద్భుతమైన ప్లాటు సేల్కి వచ్చిందండి. విజయనగరం అయ్యన్నపేట జంక్షన్కి అతి దగ్గరలో ఎస్.కోట వెళ్లే మెయిన్ రోడ్ ప్రక్కన ఈ ప్లాట్ అయితే అవైలబుల్ ఉందండి. కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ అండి. చాలా చాలా మంచి ప్లాట్స్. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఏరియా అయితే చాలా చాలా మంచిగా డెవలప్ అయ్యి ఉందండి. కంప్లీట్గా కలెక్టర్ ఆఫీస్ నుంచి ఇక్కడికి చాలా చాలా దగ్గరండి. ఫ్రెండ్స్, ఇదండి కంప్లీట్గా ఏరియా అయితే చాలా బాగుంటుందండి. ఈ ఏరియా అయితే మాత్రం మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఈ రోడ్డు వచ్చేసరికి కంప్లీట్గా మీకు కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎస్.కోట వెళ్ళే రోడ్డు. ఇక్కడ నుంచి ఈ ప్లాట్కి యాభై మీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. చాలా చాలా దగ్గర. ఈ లేఅవుట్లో వచ్చేసరికి ప్లాట్స్ అన్నీ ఈస్ట్ ఫేసింగ్ వస్తున్నాయి. ప్రజెంట్ వచ్చేసరికి టూ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. లేఅవుట్ రోడ్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ ఫీట్ అనమాట. వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా మంచి ప్లాట్స్ అండి, అద్భుతమైన ప్లాట్స్. ఫ్రెండ్స్, ఎవరైనా మెయిన్ రోడ్డుకి దగ్గరగా మంచి బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే ఇలాంటి ప్లాట్స్ అయితే తీసుకోండి హ్యాపీగాను. ఇదండి కంప్లీట్గా కనిపిస్తుంది కదా మెయిన్ రోడ్ అయితే ఇదండి. చాలా దగ్గర అండి. డిస్టెన్స్ అయితే మాత్రం యాభై మీటర్లు ఉంటుంది. ప్లాట్ వచ్చేసరికి ఇవండి కంప్లీట్గా ఈ పోల్స్ ఏవైతే వేసారో ఇవండి కంప్లీట్గాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూడొచ్చు, మెయిన్ రోడ్ అయితే చాలా చాలా దగ్గరండి. మెయిన్ రోడ్కి అవతల వైపు గజం రేటు ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ నడుస్తుందండి. మనకి ఇక్కడ వచ్చేసరికి స్క్వేర్ యార్డ్ రేటు ఇరవై రెండు వేలు ఫైనల్ అని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి ప్లాట్స్ పైన హ్యాపీగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. ఇదొక ప్లాటు, ఇదొకటండి, రెండు ప్లాట్స్ అయితే ఉన్నాయి. కంప్లీట్గా ప్లాట్ సైజ్ వచ్చేసరికి ముప్పై ఇంటూ అరవై నాలుగు అండి. రెండు ప్లాట్ల సైజ్ వచ్చేసరికి అరవై ఇంటూ అరవై నాలుగు. దగ్గర దగ్గర మీకు నాలుగు వందల ఇరవై ఆరు గజాలు వస్తున్నాయండి. ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాపర్టీస్ పైన హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. గ్రూప్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ కానీ, ఇండివిజువల్ హౌస్ కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి ఇలాంటి ప్లాట్స్. ఎందుకంటే మెయిన్ రోడ్ కూడా చాలా చాలా దగ్గరండి. ఈ వీడియోలో మీరు చూడొచ్చు, మెయిన్ రోడ్ అయితే దగ్గర దగ్గర ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది. ఈ ఏరియా నుంచి కనిపిస్తుంది కదండి, ఇగోండి ఎదురుగా కనిపిస్తుంది కదా మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్ అయితే చాలా చాలా దగ్గర. ఈ మెయిన్ రోడ్ నుంచి మీకు స్కూల్స్ కానీ అలాగే కాలేజెస్ కానీ చాలా చాలా దగ్గరండి. కామాక్షి నగర్ శ్రీ చైతన్య స్కూల్ కూడా పిల్లల కోసం చాలా దగ్గరండి. అలాగే కాలేజ్ కూడా కామాక్షి నగర్లో ఉంది, అది కూడా చాలా దగ్గరండి, డిగ్రీ కాలేజ్. నెక్స్ట్ బస్సులు వచ్చేసరికి కనెక్టివిటీ మాత్రం చాలా బాగుంటాయండి ఈ ఏరియాలో. అలాగే ఆటోలు కానీ ఎనీ టైం ఏ టైంలో అయినా దొరుకుతాయండి, అవైలబిలిటీ ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఏరియా అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎవరైనా ఈ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. సింగిల్ ప్లాట్స్ కూడా ఇస్తారు, అలాగే డబుల్ ప్లాట్ రెండు కలిపి ఇస్తారు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. ఈస్ట్ ఫేసింగ్ అండి, కంప్లీట్గా నాలుగు వందల ఇరవై ఆరు గజాలు వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you అండి, thank you very much.